హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నాది Evening Vlog చూపిస్తున్నాను. మా బాబుకి ద్రాక్ష జ్యూస్ చేస్తున్నానండి. మా బాబుకి నాకు రోజు డైలీ ఒక గ్లాస్ తీసుకుంటాం ఇద్దరము. చక్క కాయలు కడిగి వేస్తున్నానండి మిక్సీ గిన్నెలో. కాయలు చక్కగా కడుక్కోండి, మందు కడతారు కదా, ద్రాక్ష పళ్ళు పైన ఉంటుందన్నమాట. నీట్గా కడిగేసుకొని మనం ఉప్పు నీళ్ళల్లో అప్పుడు మనం జ్యూస్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ పంచదార వేసుకున్నాను, కొంచెం వాటర్ పోసుకున్నాను అనమాట. ఇది తాగితే రక్తం కూడా చక్కగా పడుతుందండి, పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు గ్రేప్ జ్యూస్ తాగితే. మేము ప్రతిరోజు చెరో గ్లాస్ తాగుతామన్నమాట. చక్కగా వడబోసుకునే దాంట్లో వేసుకుంటే చెత్త రాదండి, నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి, నీట్గా తీసేస్తున్నాను చెత్త అనేది. ఎంత తీయగా ఉన్నాయనండి. ఇప్పుడు గ్రేప్స్ వచ్చే సీజన్ కదా, చాలా తీయగా ఉన్నాయన్నమాట కాయలు. అదిగో చూడండి, చెరో గ్లాస్ తాగేస్తున్నాను. తాగి నేను రొటీన్ పని చేసుకుంటాను అనమాట. ఇంకా మిక్సీ స్టాండ్ మీద పెట్టేసుకున్నాండి. ఈ స్టాండ్స్ ఉన్నాయి కదండి, నేను మీషోలో బుక్ చేసుకున్నాను. డబల్ స్టాండ్ వచ్చేసి 360 తీసుకున్నాడు అనమాట. ఇంట్లో అంట్లు తోమే లిక్విడ్ ఒకటి అయిపోయిందండి, ఇంకోటి కొత్తది ఓపెన్ చేస్తున్నాను నేను. చూడండి, కొన్ని ఉన్నాయండి అంట్లు.
రావట్లేదే.
1 hour later.
ఇప్పుడు వచ్చిందండి మూత, చాలా టైట్గా ఉంది. కొంచెం పోసుకుంటున్నాను. కొంచెం పోసుకుంటే చక్కగా నురుగు ఎక్కువ వస్తుందండి. చూడండి, గిన్నెలు చక్కగా అయిపోయినాయి. గిన్నెలు కడిగేస్తున్నానండి. కొన్నే ఉంటాయని చెప్పాను కదా, ఈవినింగ్ టైం చాలా తక్కువ వస్తాయి నాకు. 2 టైమ్స్ తోమేసుకుంటాను ఎప్పుడప్పుడు. చూడండి, నీట్గా కడిగేసుకుంటాను. ఎప్పుడప్పుడు తోముకుంటే మనకి పురుగులు అవి రాకుండా నీట్గా ఉంటుందండి కిచెను, లేకపోతే పురుగులు వస్తాయి అన్నమాట. చక్కగా బండ తుడిచేసుకొని స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ వంట అయిపోగానే అయితే తుడవనండి. మార్నింగ్ పొద్దు పొద్దున్నే స్టవ్ తుడిచి ముగ్గేసుకుంటాను. ఇంకా వంట అయితే తుడవనండి. ఈవినింగ్ టైం అయితే మళ్ళీ అంట్లు తోమేసుకొని స్టవ్ నీట్గా తుడుచుకొని మళ్ళీ ముగ్గేసేసుకుంటాను బండ మీద. ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా రేపు పొద్దున్న వరకు నీట్గానే అనిపిస్తుందండి స్టవ్ వచ్చేసి. అంత నీట్గా పెట్టుకుంటే మనకి బొద్దింకలు అవి రాకుండా ఉంటే ఎప్పుడప్పుడు జిడ్డు క్లీన్ చేసేసుకుంటూ ఉండాలండి కిచెన్లో, లేకపోతే మాత్రం బొద్దింకలు స్టార్ట్ అవుతాయి. ఈ బట్టలు ఉంటే కొన్ని ఆరినాయండి, కొన్ని ఆరలేదు. ఇవాళ బట్టలు కొన్ని మడతేస్తున్నాను. బాబు యూనిఫామ్ అయిన ఉతికాను అనమాట ఈరోజు. ఇవాళ రేపు హాలిడేనండి బాబుకి. నీట్గా ఉండాలి, చిన్న మరక ఉన్నా కూడా ఊరుకోడు అనమాట. చక్కగా ఉతికి పెట్టాలండి. చక్కగా మడతేసేస్తే అలా ఎక్కడెక్కడ సర్దేసుకుంటాను. నేను ఇల్లు ఉడుచుకొచ్చేస్తున్నాను. ఈవినింగ్ మార్నింగ్ కూడా ఊడుస్తానండి, ఇల్లు 2 పూట్ల ఊడ్చుకొస్తాను. నేను స్టాండ్ అని చెప్పాను కదండి, ఇంకో స్టాండ్ 3 అక్కడ పెట్టాను. ఒక స్టాండ్ ఇక్కడ వినాయకుని పెట్టుకున్నాను ఈ టేబుల్ పైన. ఈ సోఫా అన్నీ ఇంట్లో పిల్లలు ఉంటే ఆగమాగమే కంటే సెలవులు వస్తే డబల్ పని మనకి. అందుకే చక్కగా దిల్లు వెళ్ళి మళ్ళీ సర్దుకోవాలి సోఫా మీద.
నా ఛానల్ నేను చూసుకుంటూ <laughs> నేను పని చేసుకుంటున్నానండి యూట్యూబ్లో. నాకు అలా టైం పాస్ అవుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఎక్కడెక్కడ సర్దేసి మళ్ళీ ఇల్లు ఉడుచుకొస్తున్నానండి. మా బాబు వాడే ఆగం చేస్తాడు, వాడే నీట్గా లేకపోతే ఊరుకోడు అనమాట ఇంట్లో. మళ్ళీ ఎక్కడెక్కడ సర్ది క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లు అది ఊడ్చుకోవాలండి నీట్గా. అంటాం కానీ రెండు పూటలు ఊడిస్తేనే నీట్గా ఉంటుందండి. నాకు పనమ్మాయి అయితే లేదండి, నేనే చేసుకుంటున్నాను, ఒళ్ళు తగ్గుతుంది కొంచెం అని.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
రెండు పూటలు ఊడ్చినా కూడా ఎంత చెత్త వస్తుందోనండి ఇంట్లో. మాకు ఇటు పక్క బాల్కనీ నుంచి బాగా వస్తుంది. ఇక్కడ 4 రోడ్లు ఉన్నాయన్నమాట. కొంచెం కొంచెం డస్ట్ ఎక్కువగానే అనిపిస్తుంది నాకు. ఇవాళ చూడండి పొద్దున్నుంచి ఒకటే చలిగా ఉంది. నేను అంట్లు ఇల్లు ఉడిచేసరికి ఒకటే చెమటలు పోసేస్తున్నాయి అనమాట నాకు.
వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
పొద్దున్నుంచి ఇలా హైదరాబాద్లో చాలా చల్లగా ఉందండి. బట్టలు కూడా ఆరలేదన్నమాట. చూడండి లైట్గా ఆరాయి. కొంచెం బాల్కనీ అలా నుంచుంటానండి, హాయిగా అనిపిస్తుంది, చల్లటి గాలి వేస్తుంది అనమాట. ఓకేనండి, బాయ్ అండి. ఇంతే వీడియో.